నమస్కారం బాబు.
ఏమై కాటరాజు, ఏంటి ఇలా వచ్చావు?
టైం బాగోక.
నాలుగు రోజుల నుంచి బాగా నీరసంగా ఉంటుందండి. రోజుకు పది పన్నెండు సార్లు వచ్చేస్తుందండి.
ఆ కత్తిరి బట్ట కామేశ్వరానా? మొగుడు కత్తెరలు ఉండేసరికి దానికి భయం లేకుండా పోయింది.
వస్తుంది కామేశ్వరి కాదండి బాబు, ఇదండి. షుగర్ ఏమంటే డౌట్గా ఉందండి. మా ఆవిడేమో రాజమండ్రి వెళ్ళి చూపించుకోమంటుందండి. అని చేస్తాం సలహా అడుగుదామని వచ్చానండి.
మంచి పని చేసావు. మీ ఆవిడ మాట్లాడుకుని రాజమండ్రిలో ఉంటే తిరిగి వచ్చి ఈ పాటికి ఉన్న రకం బేరం పెట్టేవాడివి.
ఎందుకండి?
సిటీకి వెళ్తే city scanning, town scanning, body scanning, brain scanning, N R I, M R I, E C G, ఎక్స్రేలని బోల్డ్ పరీక్షలు చేసి నిన్ను నిలువెల్లా దోపిడీ చేసేస్తారు.
మరి ఎలాగండి?
ఓ వంద కొట్టు, నీకు షుగర్ ఉందో లేదో తేల్చేస్తాను.
నా దగ్గర యాభై ఉందండి. ఏంటండి దారుణం? యాభై తగ్గిందని చేయి కోసేస్తారా?
ఓరి నా స్వాతి ముత్యం, నిన్ను చేయకోలా షుగర్ టెస్ట్ ఇది.
ఇదేం టెస్ట్ అండి? బొంగులో టెస్టు.
ఇప్పుడు నీ రక్తం చుట్టూ చీమలు చేరాయనుకో, నీకు షుగర్ ఉన్నట్టు.
అలాగండి. ఏమండి చీమలు రావట్లేదండి.
అయితే నీకు షుగర్ లేనట్టే.
అమ్మయ్యా, ఈగలు వాళ్తున్నాయండి.
అంటే నీకు బెల్లం ఉన్నట్టు.
బెల్లం కూడా రోగమేనా అండి?
మరి మందులిస్తాను వాడు. ఇదిగో ఈ బెల్ల పొద్దున్నట్టు రాత్రి ఒకటి వేసుకో, తగ్గిపోతుంది. ఇంకో ఇరవై ఇవ్వు.
ఎందుకండి?
ఈ చేతి కట్టు కట్టద్దా మరి? వద్దంటే వదిలేద్దాం. రాయలసీమ కృష్ణా వాటర్ పోయినట్టు బ్లడ్ అంతా పోతుంది.
సరేనండి, ఫీజు రేపు కడతాను. ఇప్పుడు కట్టు కట్టండి బాబు. అమ్మో అయ్యో.
ప్రపంచంలో ఎవడు ఇలాంటి టెస్ట్ చేసి ఉండడు.
అసలు ఆడు షుగర్ ఉంటేనే కదరా టెస్ట్ చేయడానికి.
లేదా పది నిమిషాలకు ఒకసారి పంచి ఎత్తాల్సి వస్తుంది అన్నాడు.
ఇదే కాలం మరి ఈ కాలంలో ముసలాడికి మొత్తం రాకపోతే మరి ఏమొస్తుంది?
శీతాకాలం. ఏ కాలమైనా వాళ్ళు డబ్బులు పోయే కాలం వస్తే మీ దగ్గరికి రావాల్సిందే.
నమస్కారం అండి.
ఎరా కాకినాడ, అలా అయిపోయావేంటి? బలానికి టానిక్ రాసిచ్చాను, తాగట్లేదా?
లేదండి బాబు, మూత తీయడానికి కూడా బలం సరిపోవట్లేదు.
మీ ఆవిడతో తీయించుకోవచ్చుగా.
నడుము పట్టేసిందండి బాబు, పడుకోనివ్వదు కూర్చోనివ్వదు.
అలాగా, అటు తిరుగు, మెల్లగా ఉంగు.
అబ్బా చచ్చాన్రా బాబు,
నీ అబ్బా బంగారు లాంటి సూది తిరిగిపోయింది. ఏం పర్లేదు, తగ్గిపోతుందిలే.
నడుము నొప్పి నాకు కాదండి బాబు, మా యావిడికి.
ఆ మొక్క ముందు చెప్పాలి.
నాకేం పర్లేదండి.
ఓ వందివ్వు, విరుడికో గొట్టం ఇస్తాను.
ఇదిగో
మీ ఆవిడెక్కడుంది?
గుడి దగ్గర ఉంది.
అయితే పద, వస్తున్నాను. అరే రే, పెట్రోల్ అయిపోయిందిరా.
అయిపోయిందా? అసలు ఉంటే కదా అయిపోవడానికి. నేను ఎప్పుడో జాయిన్ అయినప్పుడు అర లీటర్ కొట్టించినట్టు గుర్తు.
కొట్టించలే కాదు, నీకోసమే.
నా కోసమా?
అవును, నేను బండెక్కించుకు తిప్పాననుకో జూలో ఏనుగులా ఇంకా లావ్ అయిపోతావు. అదే రోజు నీతో పది పదిహేను కిలోమీటర్ తోయించాననుకో, నాలాగా నాగార్జునలాగా స్లిమ్గా ఉండొచ్చు.